ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి. ఇది మా ఊరిది 100 ఎకరాల చెరువు అండి. 100 ఎకరాల చెరువు కూడా నీరు లేక ఎలా భూమి బేటలు ఇచ్చిన చెరువు చూడండి. 100 ఎకరాల చెరువు అక్కడ స్టార్ట్ అవుంది ఆ చివర. ఇదంతా మా చెరువే. చూడండి ఎలా భూమి బేటలు ఇచ్చేసిందో. కనీసం పెట్టెలు తాగడానికి కూడా గోతుల్లో కూడా నీళ్ళు లేవండి. చిన్న చిన్న గొయ్యలు ఉంటాయి, వాటిలో కూడా నీరు లేదు, అంతలా ఎండిపోయింది. ఇదిగోండి ఇటువైపు ఈ కొండలు ఉన్నాయి కదండి, ఆ కొండల వరకు కూడా చెరువే. ఇదంతా చెరువే అండి. భూమి చూడండి ఎలా బేటలు ఇచ్చేసిందో. కొన్నాళ్ళు పోతే నీళ్ళు కూడా ఉండవు. డబ్బు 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 అని మనిషి చచ్చిపోతున్నారు కానీ డబ్బు శాశ్వతం కాదు. తాగడానికి నీళ్ళు ఉండవు, తిందామంటే వ్యవసాయం పండదు. డబ్బులు ఏం చేసుకుంటారో అర్థం కావట్లేదు. డబ్బు అన్నది కొంచెం కావాలి, లిమిటెడ్గా సరిపోతుందండి. మరీ అంత కోట్లు కోట్లు అవసరం లేదనుకుంటున్నాను నేను. కాస్త ప్రకృతికి సేవ చేస్తే బాగుంటుందేమో అని ఆశ. చూడండి ఎలా పగులిచ్చేసిందో. దయచేసి ఆలోచించండి. జై హింద్.